सेनस्ता राम राम केदो भिया तमेन सेने तम जो సరే మీరు దీనికి ఆమోదిస్తూ మీరు ఇప్పుడు చదివిన మా తమ్ముడు అన్నగారికి చదివిన అన్నీ కూడా దాని మీద మేము ఆమోదిస్తూ మేము ఉద్యమం అందరికీ కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్సీలు, పెద్దలు, పూజ్యులు అందరూ మీరు ఏ విధంగా ఆమోదిస్తున్నారో అదే విధంగా నేను కూడా కట్టుబడి ఉన్నా. నాకెందుకంటే ఒక దాదాపుగా రెండు వందల మందికి శ్రీశైలం తీసుకుపోతానంటే కాన్స్టిట్యూన్సీ వస్తుంటే వాళ్ళకు రింగ్ రోడ్ దగ్గర పెట్టి వచ్చిన, అంటే మీరు ఇక్కడ అనంతపురం నుండి నేను వస్తాను, మీకు రాకపోతే బాగుండదని చెప్పి వచ్చేసిన. అందులో మేము ఇద్దరం కూడా పోతున్నాం. శరవణ్ కుమార్ డాక్టర్ వాళ్ళందరూ కూడా చాలా మంది వస్తున్నారు చేశారు. సో అది ప్రోగ్రామ్ వాళ్ళు ఫిక్స్ చేసి మాకు రమ్మంటే సరే అని చెప్పేసినందుకు మేము వచ్చేసినాం సార్ అని చెప్తే అందుకొరకు క్షమించాలన్న అందరూ కూడా మీకు అందరికీ కూడా పాదాభి వందనాలు, క్షమించాలి మీరు అందరూ ఈ విషయానికి. తర్వాత ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మనం యూనిటీగా ఉంటే ఏదన్నా సాధించవచ్చు. ఇంతకుముందు గౌరవనీయులైన పెద్దలు అందరి పేర్లు చదువుతా తర్వాత అందరికీ పేర్ల పెద్దలు రవీంద్ర నాయక్ గారు పెద్దలు పూజ్యులు అన్నట్టు ఆయన రిజర్వేషన్లో ఎంతో పోరాటం చేశారు. జగన్ నాయక్ గారు చేశారు, తిలావత్ అమర్ సింగ్ గారు చేశారు, స్వామి నాయక్ గారు చేశారు. కానీ రవీంద్ర నాయక్ గారు కూడా ముందు పడి రమణి నాయకు, వాగ్యా నాయకు వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి ఆ కాలంలో వాళ్ళు సాధించారు రిజర్వేషన్. రవీంద్ర నాయక్ గారు కూడా చాలా కష్టపడ్డారు, వారితో పాటు అందరూ కూడా కష్టపడ్డారు. రవీంద్ర నాయక్ గారు ముందు పడి కష్టపడి చేసినందుకు మన